సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్పై సీనియర్ న్యాయవాది రాజ్ కిషోర్ బూటు విసరడంపై దేశద్రోహం కేసు నమోదు చేయాలని కావలి ఆర్డీఓ ఆఫీసులో ఆర్డీఓ వంశీకృష్ణకు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు మల్లి వినతి పత్రం అందజేశారు.
డివిజనల్ అధికారి అయిన ఆర్డీఓ గారికి ఒక నిరసన పత్రం ఒకటి సమర్పించాము. ఏంటంటే భారత ప్రభుత్వము ప్రధాన ఈ వ్యవస్థ మొత్తం భారతదేశాన్ని వ్యవస్థ కాపాడాల్సిన ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి చేయటం అనేది అది సంస్థ 140 కోట్ల మందికి చాలా అవమానకరము, చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఇది ఒక న్యాయమూర్తి మీద, ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి చేసి కొట్టడానికి ప్రయత్నం చేయటం అనేది దుర్మార్గమైన విషయం. అది చాలా న్యాయ వ్యవస్థకే కాదు, మొత్తం ప్రజలందరికీ కూడా అవమానకరము. అయితే ఖండించాల్సిందే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మామూలుగా రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి నాయకులు రాజకీయ ప్రయోజనాల కోసం అట్లాంటి సంఘటన ఖండించకపోవడం అనేది చాలా దుర్మార్గం. రేపు చంద్రబాబు నాయుడు ఎవరైనా చెప్తూ కొట్టినా ఎవరు ఖండించరు, ఎందుకంటే అట్లా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు నాయకులు అనేవాళ్ళు ఒక సంఘటన అది భారత ఒక దళితుడు అని చెప్పి ఒక నీచమైనటువంటి సంస్కృతితో చెప్పుతో కొట్టడము ఎంతవరకు న్యాయము? వీళ్ళందరూ ఖండించకపోవటము, మేము ప్రజలందరూ ఖండిస్తుంటే ఈ నాయకులు ఖండించకపోవటము, ఆయన నరేంద్ర మోడీ యొక్క పైసల కోసం వీళ్ళందరూ ఆయన చుట్టూ తిరగటము, ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ప్రజలందరూ కూడా పీడిత ప్రజలందరూ ఈయనకి ఓట్లు ఎట్టేస్తారు, చంద్రబాబు నాయుడు కట్టేస్తారు, పవన్ కళ్యాణ్ కట్టేస్తారు, వీళ్ళందరికీ కట్టేస్తారు. అంటే ఎవరు చంపేసినా కానీ కొట్టినా కానీ వాళ్ళకి న్యాయం జరగదు. న్యాయం జరగదు కాబట్టి వాళ్ళు ఖండించడం. కాబట్టి ఇది అన్యాయం, చాలా దుర్మార్గమైన విషయం. ఇదంతా సిగ్గుతో తల వంచుకోవాలి వీళ్ళందరూ కూడా. సమస్త దళిత పీడితులకు సంబంధించినటువంటి ఆయన అంబేద్కరిస్టు, వాళ్ళ అమ్మ కూడా అంబేద్కరిస్టు, వాళ్ళందరూ కూడా అంబేద్కరిస్టు అయితే చెప్పుతో కొడతావా? కాబట్టి తప్పు ఇది అని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు భారతదేశంలో. కాబట్టి తప్పకుండా వీళ్ళందరూ ప్రజలందరూ కూడా ఖండిస్తున్నాం. మా తరపున కూడా నిరసన తెలియజేసి భారత ప్రభుత్వానికి కానీ అందరికీ కూడా మా నిరసన తెలియజేసి ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు అట్లాంటి వ్యక్తులని శాశ్వతంగా జైల్లో పెట్టాలని, అట్లాంటి వారికి ఏ న్యాయమూర్తి మీద చెప్పు దాడి చేసిన ఖండించాలని, వాళ్ళకి శిక్ష విధిస్తే, ఇట్లాంటి వాళ్ళకి సడన్గా శిక్ష విధిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొకరు పనిష్మెంట్ చేయరు. కానీ తప్పకుండా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు తక్షణమే న్యాయం జరగాలి. ఆ విధంగా కాకుండా మామూలుగా విచారణ జరుగుతుందిలే ఏం చెప్పి ఆ విచారణలో కూడా మాఫీ చేయటము ఈ విధంగా జరుగుతుంది. జడ్జి గారి ఇంట్లో 50 కోట్ల రూపాయలు క్యాష్ దొరికి మరి ఆ చినిగిపోతే అది ఇప్పుడు కూడా కేసు పెట్టలేదు. వీళ్ళు న్యాయ వ్యవస్థ మీద వీళ్ళు ఆధిపత్యం ఎక్కువైపోయింది, రాజకీయ ఆధిపత్యం. ఇది దుర్మార్గమైన విషయం, అప్రజాస్వామిక విషయం. తప్పకుండా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు తక్షణమే న్యాయం జరగాలి. అందుకని ప్రాంత ప్రజలు వాళ్ళకి నమ్మకం కలుగుతుంది న్యాయ వ్యవస్థ మీద. తప్పకుండా న్యాయం జరగాలని, అట్లాంటి సంఘటన జరిగినప్పుడు మాత్రం ఏ వ్యక్తికి జరిగినా సరే, ఏ కులానికి జరిగినా, ఏ మతానికి జరిగినా, ఎవడికి జరిగినా సరే అట్లా అవమానకరంగా భావించి ఆ శిక్ష విధించాలని మేము కోరుతున్నాం సార్.